ఇది వచ్చేసి మా ఆవులకు వేసే మేతకేసే గడ్డి ఇది. రీసెంట్గానే వరి కోసం కానీ వాటర్ చాలా ఉన్నాయి. వేరే మిషన్ తోటి కోసింటిమి అంతా. ఇక్కడ ఆ ముందర టవర్ పక్క వైపు సైడ్ కనిపిస్తుందా, అక్కడ వరకు ఉంటుంది మాది. 30 గుంటలు అట్లా ఉంటుంది పొలం. ఈసారి చాలా ఇబ్బంది అయిపోయింది. ముందు కూడా ఇంత లేకుండా కానీ ఈసారి వాటర్ ఎక్కువ అయిపోయినాయి. చాలా దిగుబడి. ఈ ప్లేస్ వచ్చేసి ఇక్కడ ఇదంతా బావి ఉండే ఫస్ట్ ఇది. దానికి ఉండి ఈ దరి మొత్తం మీద ఉంటుండే బావి. ఇట్లా కూడా వాటర్ అంతా వస్తుంటాయి. ఈ బావి పైన ఉండే ఊరం అనమాట ఇదంతా ఇట్లా ఉండేది. ఈసారి నేను రాలే, కొద్దిగా నాకు పని ఉండే, నేను రాలేదు ఇక్కడికి. మమ్మీ వాళ్ళు చేపించేసారు ఇదంతా. ఊరికి వచ్చినట్టు అట్లే పొలం సైడ్ చూద్దామని వచ్చినట్టు ఇక్కడ. ఇక్కడ చూద్దామని వచ్చినట్టు చాలా వచ్చేసింది. బోర్ ఇది వచ్చేసి మా బోర్ ఇది. మా పెద్దనాన్నలకు మాకు ఇద్దరు కలిసి ఉంటుంది ఇది. ఈ కనిపించేది వచ్చేసి మాది, మా కాడికి ఉంటుంది ఇది. ఈ పక్కన కోసింది అక్కడ పైకి ఉన్నది వచ్చేసి అన్న వాళ్ళకు ఉంటుంది, పెద్ద నాన్న వాళ్ళకి. ఇది వచ్చేసి మాది. ఇది అన్న వాళ్ళకి ఇక్కడ రెండు మళ్ళు, మాకు వచ్చేసి ఒక మడి ఉంటుంది. మళ్ళీ కింద అన్న వాళ్ళకి ఇంకొక మడి. ఆ బావి అడిగి చెప్పాను కదా, ఆ బావిదేమో అన్న వాళ్ళకు ఉంటుంది. అది ఈడి వరకు ఉంటుంది, ఆ లాస్ట్ ఈ వరం వరకు ఉంటుంది మాది. ఇక్కడ నుంచి ఆ పైకి రెండు షెడ్లు ఉంటాయి అవి.
ఇదంతా ఇది కోన్ గడ్డి ఉంటుంది చూడండి, ఆ గడ్డి అనమాట ఇదంతా. ఖాళీ కట్టెలు పెట్టేస్తేనే ఇది మొలకొచ్చేస్తుంది దానికి. ఇది వచ్చేసి ఇంకో పెద్దనాన్న వాళ్ళది ఇది. వాళ్ళ షెడ్ వచ్చేసి అక్కడ ముందర కనిపించే వాళ్ళ షెడ్ అది. ఓకే, ఇంకేముండదు ఇక్కడ. చాలా రోజులు అయితే కదా, అంతా చేంజ్ అయిపోయింది మొత్తం. కానీ ఇది ఎంత కోసిన కొద్దీ ఇంకా వస్తూనే ఉంటుంటుంది ఇది. కొద్దిగా ఇవి ఇస్తే కొద్దిగా పాలు కూడా చాలా ఇస్తాయి ఆవులు. ఈ పక్కన కాక వాళ్ళు ఉంటారు, వాళ్ళది చేను ఇంకా మిషన్ రాలంట. ఆ సైడ్లోకి వెళ్ళి అన్నీ కోస్తుండు, కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి కోసి పెట్టేస్తుండు. అది రావడానికి లేట్ అవుతుంది ఏమో, మొత్తం పడిపోతుంది. ఇక్కడ వచ్చేసి మాది పొలం, మేడి చెట్టు, చిన్న కొబ్బరి చెట్టు కూడా ఉంటుందట. ఇది అన్న వాళ్ళది ఇది. అక్కడ మాది ఎంత దూరం ఉన్నది చూడండి అది. ఓకే, వాటర్ ఉన్నాయి. ఓ చాలా వాటర్ ఉన్నాయి ఇలా. చాలా వాటర్ ఉన్నాయి ఇక్కడ. ఈ కలమాకు చెట్టు ఇది. ఇది వచ్చేసి మన చెల్లెలు పంపించిండే రామా సీతాఫల చెట్టు అంటే ఇది. మా చెల్లెలు పంపించిందండి ఇది. ఇది మునగాకు ఇందాకనే చెప్పింది. ఇది మొన్న ఒక లేగదూడ పుట్టింది. ఆల్రెడీ shortuideoలో ఉంటుంది ఇది. shortuideoలో పెట్టినట్టు ఇది. చిన్న ఒక 1 మంత్ దగ్గరకు వస్తుండొచ్చు అనుకుంటా ఇది. ఇది షెడ్డు. ఈయన రెండు ఆవులు ఉంటాయి మరి. ఇది వచ్చేసి అన్న వాళ్ళది. ఇది అన్న వాళ్ళకు దగ్గర దగ్గర ఒక 10-15 వరకు ఉండొచ్చు ఆవులు. అందుకని చాలా పెద్దగా ఉంటుంది ఇది. ఇక్కడ ముందర మాది, ఇక్కడ అన్న వాళ్ళది. ఈ రూమ్ వచ్చేసి దానా అవి వేసుకోవడానికి ఉంటాయి ఇక్కడ. ఆల్రెడీ దానా కూడా తెచ్చిపెట్టినట్టు అన్న. ఈడ కూడా ఒక చిన్న లాగలు ఉన్నాయి ఈడ అన్న వాళ్ళ దగ్గర. ఉయ్, బెదిరుకున్నట్టుంది చూసి. 1 2 3 4 4 ఉన్నాయి. సేమ్ మాది చిన్నది ఉంది దానిలాగానే ఉన్నది, అది దానిలాగానే ఉన్నది సేమ్. హాయ్.
ఇది చాలా రోజులే కట్టి, ఇది కూడా మాదే రీసెంట్గా కట్టిన ఉంటుంది. ఇది ఒక 1 ఇయర్ దగ్గరకు వస్తుంది అనుకుంటా ఇది. ఇది ఇంకో ఇంతకుముందు చెప్పాను కదా, అక్కడ సైడ్ షెడ్ కనిపిస్తుందని చెప్పి, ఆ షెడ్ అనమాట ఇది. అన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా ఆవులు ఉండే అప్పుడు, కానీ ఇప్పుడు తీసేసారు అవి. ఓన్లీ పొలం ఒకటే వేసుకుంటున్నారు. అది వచ్చేసి ఇట్లా రోడ్డు పక్కకే ఉంటుందండి. మళ్ళీ ఇక్కడ ఒక లాంగ్లా రోడ్ అవతల కనిపిస్తుంది కదా, అది కూడా మాదే ఉంటుంది. దాంట్లో మా అన్నలకు ముగ్గురికి, మాకు ఇంకో ఇద్దరు అన్నలకు ఉంటుంది, కలిసి ఉంటుంది అది. గైస్, ఇది వచ్చేసి హాజీపల్లి రోడ్ ఇది. ఇది వచ్చేసి పాత ఫస్ట్ కిషన్ నగర్ రోడ్ ఇది. ఇక్కడ మా ఈ రెండు రోడ్ల మధ్యలోనే మాకు ఇక్కడ ఏమంటారు, ఇక మా షెడ్ ఇది ఉంటుంది, అంత ప్లేస్ ఇది. ఇక్కడ ముందర వచ్చేసి బాబా మాది మైసమ్మ గుడి, చాలా ఫేమస్ మాకు ఇక్కడ. గుడి పెద్దగా ఉంటుంది ఇక్కడ. ఏమున్నా బాగా చేసుకుంటారు ఇక్కడ. అక్కడ కనిపిస్తుందా? అది బంగారు మైసమ్మ అనమాట మాకు ఇక్కడ. చాలా ఫేమస్ మాకు ఇక్కడ. బంగారు మైసమ్మ ఉంటుంది ఇక్కడ. వచ్చేసి దగ్గరలో ఉంటుంది మాకు. ఇంకా ఇక్కడ లాస్ట్లో వాటర్ ట్యాంక్ కనిపించే సైడ్ ఇల్లు ఉంటుంది అన్నమాట. ఇక ఈ రెండు రోడ్ల మధ్యలో ప్లేస్ ఇది. ఇది వచ్చేసి మాకు ఉంటుంది. మళ్ళీ ఊర్లోకి వచ్చినాం కాబట్టి ఏదో చిన్న వ్లాగ్ తీసుకుంటున్నా. ఓకే, వెళ్ళాలి, షాద్నగర్ వెళ్ళాలి, లేట్ అవుతుంది మళ్ళీ, పనులు కూడా ఉన్నాయి. వచ్చేసి ఉలువలు, నల్ల నువ్వులు అంటారు చూడు, అవే వేస్తాం ఇవి. ఇంకా ఇదంతా ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి చేసి ఉంటుంది ఇదంతా. ఇది వచ్చేసి మా షెడ్. ఇక వచ్చేసినాం. ఆవులు అక్కడ ఉన్నట్టున్నాయి. ఇక్కడ వాటర్. ఓకే, వెళ్దాం ఇక. షాద్నగర్ వెళ్ళిపోతాం ఇక. కొద్దిగా అంగన్వాడి కూడా పని ఉండే, కొద్దిగా ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి కొద్దిగా పని మీద వచ్చి ఉంటుంది. వెళ్తాం మళ్ళీ ఇక. సీ గైస్, మరిన్ని వీడియో కోసం KESHAVPOOJA VLOGS watch చేయండి. Okay, bye.